హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇక్కడ నేను మొన్న మెంతులు అలికిన కదా, organic farming అని రాసి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంకా నేను వాటర్ పడుతుంటే అక్కడక్కడ గింజలన్నీ పారిపోయినాయి, అంటే వాటర్తో పోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. నేను ఎలా రాసానో అలాగే వచ్చేసినాయి. ORGANIC organic, FAMING farming, organic farming. చాలా బాగుంది కదా. ఈ మెంతులు అనేటివి చాలా తొందరగా వచ్చేస్తూనే ఉంటాయండి. హెల్తీ కూడా ఈ మెంతి కూర. మనం డే బై డే అలా చల్లుకుంటే మనకి రోజు మెంతి కూర వస్తూనే ఉంటుంది. కుండీలలో చల్లుకోవచ్చు, ఇలా నేల మీద చల్లుకోవచ్చు. ఎలా చల్లినా మెంతులు అనేటివి ఒక 2 డేస్లో మొలక వచ్చేస్తూనే ఉంటుంది. చాలా బాగుంది కదా మెంతులు, మెంతి కూర. ఇంకా నేను మీకు ఎల్లిపాయలు అలిగినా కదా, అవి కూడా చూపిస్తా పదండి. చూసారా, ఎల్లిపాయలు కూడా వచ్చేసినాయి. ఇప్పుడే వాటర్ పట్టిన, అందుకనే తడిగా ఉంది, దగ్గరికి వెళ్ళట్లేదు. ఎలాంటి ఎల్లిపాయ అయినా కూడా ఇట్లా మట్టిలో పెట్టేస్తే వచ్చేస్తూనే ఉంటుంది. ఒక 5 డేస్లోనే మొలక వచ్చేస్తూనే ఉంటుంది. దీనికి కూడా ఎక్కువ శ్రమ అవసరమే లేదండి ఎల్లిపాయ పెట్టడానికి కూడా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎన్ని పెట్టినో అన్నీ వచ్చినాయి. అల్లం కూడా వచ్చేస్తుందండి చూడండి, చిన్న మొలక అయితే వచ్చింది. ఇది అల్లందే. ఇక్కడ ఉల్లిగడ్డ కూడా మొగ్గ వచ్చేస్తూనే ఉన్నది, తొందర వచ్చేసింది ఈసారి. చూడండి ఇక్కడ పువ్వు కూడా వస్తుంది అక్కడక్కడ. ఇది ఆవాల చెట్టు, ఇది గింజ అదే పడ్డది, నేను పెట్టలేదు కానీ చాలా గెలలేసిందండి. చాలా బాగా వస్తాయి గింజలు అయితే. ఇప్పుడు ఇవి అయినాయి, తెంపాలి. చూడండి ఎండినాయి కూడా, ఒకటి తెంపి చూపిస్తా. ఇవి కోసి ఎండబెడితే మనకి మంచి ఆవాలు వస్తాయి.
చూసారా, ఒక్క గింజకి ఎన్ని గింజలు. మనం ఇవి గనక కొయ్యలేదనుకో అన్నీ ఎండి ఇక్కడే పడతాయి. మళ్ళీ ఇంకొక చెట్టు కూడా ఉందండి, ఇది కింద పడిపోయింది, వెయిట్ ఆసక కింద ఒరిగింది. ఎన్ని గెలలంటే మనం విత్తనం మన చేత విత్తనం వేస్తే ఇంతగానం రావు, వాటికి అవి మొలిస్తే మాత్రం మంచి ఎదుగుతాయి, మంచిగా కాయలు వస్తాయి. ఇక్కడ ఒకటి కూడా కొత్తగా మొలిచింది, ఇప్పుడే పూత ఒక్కి వచ్చింది. చూసారా, వేటికి కింద వంగిపోయింది అది. ఇవైతే కట్ చేద్దాం, లేదంటే ఇక్కడే పడతాయి, మళ్ళీ మనకి పనికి రాకుండా అవుతాయి కదా. చేయితోని కట్ అవుతలేదు, అందుకనే కత్తెర తెచ్చిన. మంచిగానే వచ్చేటట్టున్నాయండి ఇవి ఆవాలు. మనం ఆ చెట్టుని అలాగే ఉంచేస్తే మళ్ళీ పూత పూస్తుందో చూద్దాం ఒకసారి. అయితే నేను అలాగే ఉంచేస్తున్నా. గెలలైతే బాగా పెట్టింది. ఇవి ఎండిన తర్వాత అవి తీసిన తర్వాత ఎన్ని వచ్చినాయో చూసి అప్పుడు మీకు వీడియో పెడతా. చాలా మంచివండి ఈ ఆవాలు అనేటివి. మనకి ఆవాల ఆకు చిన్న చిన్నగా ఉన్నప్పుడు మనం కర్రీ వండుకుంటే కూడా చాలా మంచిది. ఈ ఆవాల ఆకు కర్రీ హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎన్ని వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా. ఇంకా ఇంకొక చెట్టు ఉంది కదా, దాన్ని కూడా కట్ చేద్దాం. ఈ ఆవాలు రోజు మన కర్రీలో వేసుకుంటే చాలా మంచిదండి, వేసుకోండి. రేటు కూడా తక్కువనే ఉంటుంది ఆవాలకి. మళ్ళీ మనం కుండీలల్లో ఇలా ప్లేస్ లేని వాళ్ళు కుండీలల్లో ఒక గింజ వేసినా కూడా ఇలాంటి పెద్ద చెట్టు వస్తుంది మనకి. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఇంకా నేను మొత్తం కట్ చేయలేదు, ఇంకా పూత ఉంది, కాయలు ఉన్నాయి. చూడండి ఇంత వచ్చేసింది.
దీనికి కూడా మనకి ఒక గెలలు ఉన్నాయి, పూత కూడా ఉంది. ఇంకా ఇవి కాలేదు, గింజ అనేది అయిన తర్వాత కట్ చేయొచ్చు. ఇంకొకటి ఇక్కడ ఇది నల్ల పసుపు అండి, ఇది కూడా అయింది. ఒకరోజు తవ్వాలి, దీన్ని తీయాలి పసుపుని. ఎంత వచ్చిందో మీకు వీడియో పెడతా. దీన్ని మనం ఇలాగే ఎండలో ఉంచేస్తే 2 రోజులలో ఎండిపోతుంది. అప్పుడు మనకి చేతికి గింజలు అనేటివి వస్తాయి, ఆవాలు. మనం 2-3 రోజుల కింద ఎండబెట్టిన ఆవాల చెట్లు ఉన్నాయి కదా, ఆవాల కొమ్మలు, ఇవి మంచిగా ఎండినాయండి. ఇంకా కొంచెం ఎండ తగలలేదు, మబ్బుల పడ్డది ఈ 2-3 రోజులు, అయినా కూడా కొంచెం ఎండినాయి. అక్కడక్కడ పచ్చగా ఉన్నాయి, అవి ఎండబెడితే మంచిగా నల్లగా అవుతాయి. వీటిని ఇలా నలిపి ఆ పైన పొట్టంతా బయట పడేసి ఆ గింజను చెరుక్కుంటే మంచి ఆవాలు మన చేతికి వస్తాయి. ఈ ఆవాలతోని ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో ఇప్పుడు మీకు చెప్తాను వివరంగా. ఈ వీడియో చూసిన తర్వాత చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఆవాల వల్ల లాభాలు: మూత్రం సమస్య ఉన్నవాళ్ళు రోజు రాత్రి ఒక స్పూన్ ఆవాల పొడిని అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో కలుపుకొని ఒక నెల రోజు తింటే చాలు, మూత్ర సమస్యలు పోతాయండి. తేలు కాటు వేసిన ప్రదేశంలో ఒక స్పూన్ ఆవాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ బెల్లము మెత్తగా నూరి తేలు కుట్టిన ప్రదేశంలో పెట్టి కట్టు కట్టండి. దీనివల్ల విషం అనేది శరీరం లోపలికి వెళ్ళదు మరియు దానివల్ల వచ్చే మంట కూడా తగ్గుతుంది. తలలో పేలు సమస్య ఉన్నవారు ఆవాల పొడిలో కొన్ని వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసి తలకు బాగా అప్లై చేసి తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి ఒకసారి చేస్తే తలలో పేలు సమస్య కూడా దూరం అవుతుంది. కాళ్ళు చేతులు చల్లబడటం, తిమ్మిర్లు రావటం వంటి సమస్య ఉన్నవాళ్ళు కొద్దిగా ఆవాల పొడిలో కొన్ని వాటర్ వేసి పేస్టులా చేసి ఆ పేస్ట్ తిమ్మిర్లు వచ్చిన ప్లేస్లో రాస్తే బ్లడ్ సరఫరా బాగా జరిగి తిమ్మిర్లు కూడా తగ్గుతాయండి. మనకి ఆవాలతోనే కాదండి హెల్త్ బెనిఫిట్స్, ఆవాల ఆకుతోని కూడా చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వింటర్ సీజన్లోనే వస్తుందండి ఈ చెట్లు.
కొన్ని మనం అలా కుండీలో కానీ గార్డెన్లో కానీ వేసుకున్నట్టయితే ఆరోగ్యాన్ని అందించే ఆకుకూర మన చేతికి వస్తుందండి. ఈ ఆకు వల్ల రోగనిరోధక శక్తి పెంచుతుంది, కంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. ఇదండి ఆవాల వల్ల కలిగే లాభాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదాలు.